Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు వాతావరణ అప్డేట్ని, అదేవిధంగా బంగాళాఖాతంలో ప్రస్తుతం కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈ రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనేది ఈరోజు ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. సో ఒకసారి మనము శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని ఉత్తర ప్రాంతం నుంచి అప్పుడు దక్షిణ ప్రాంతం వరకు కూడా భారీ మేఘాల గుంపులు, అంటే వివిధ ప్రాంతాల్లో మనకి భారీ కన్వెక్షన్లు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. సో ఏంటంటే ఈ కన్వెక్షన్లు మనకి బంగాళాఖాతంలో ఉన్నప్పటికీ మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి ఈరోజు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో మనకి వాతావరణం మార్పు మార్పు చెందుతూ కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అనేవి ప్రారంభమవుతాయి. మధ్యాహ్న సమయం నుంచి సాయంకాలం రాత్రి సమయాల్లో కొంచెం ఇంకా విస్తీర్ణంగా విస్తీర్ణంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏ జిల్లాలో రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం ఎంత మొత్తంలో ఉండబోతుంది అనేది ఒకసారి డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితిలో అసలు వర్షాలు ఎందుకు పడతాయి అనేది ఒకసారి ప్రస్తుతం తెలుసుకున్నట్లయితే, ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలోని దక్షిణ ఒడిశా అటు ఉత్తరాంధ్రకి చాలా దూరంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కేంద్రీకృతమై ఉంది. ఇది ఇంకా అల్పపీడనంగా మారలేదు. రాగల ఇరవై నాలుగు గంటల అల్పపీడనంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఇది ఒక ఉపరితల ఆవర్తనంగానే మనకి బంగాళాఖాతంలోని దక్షిణ ఒడిశా ఇటు ఉత్తరాంధ్రకి ఆనుకొని కొనసాగుతూ ఉంది. సో ఏంటంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈరోజు వచ్చేసి మనకి విజయనగరం నుంచి అటు అప్ టు కాకినాడ, కాకినాడ నుంచి అప్ టు విజయవాడ, ఏలూరు, ఆల్మోస్ట్ ఉత్తరాంధ్ర, గోదావరి, కృష్ణా జిల్లాలు మొత్తం కూడా మనకి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది ఈ రోజు సాయంకాలం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో. సో ఏ చోట్ల ఎంత వర్షం ఉండబోతోంది, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షపాతం ఉండబోతోందో ఒకసారి డీటెయిల్గా రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ ఫోర్కాస్ట్లో జిల్లాల వారీగా ఒకసారి తెలుసుకుందామండి. సో ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు ముఖ్యంగా మనకి శ్రీకాకుళంలోని లోపల భాగాలు అంటే కోస్తా ప్రాంతాల్లో మనకి వర్షాలు తక్కువగా ఉంటాయి. శ్రీకాకుళం లోపల భాగాలు, లో పార్వతీపురంలో పార్వతీపురము, అదేవిధంగా విజయనగరము, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉత్తరాంధ్రలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. వైజాగ్ సిటీ చూసుకుంటే, విశాఖ నగరంలో చూసుకుంటే మనకి విశాఖ నగరం శివారు ప్రాంతాలు అంటే పెందుర్తి, గాజువాక, అదేవిధంగా మధురవాడ, ఆనందపురం ఈ తదితర ప్రాంతాల్లో మనకు వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా విజ వైజాగ్ సిటీలో అంటే విశాఖ నగరంలో మెయిన్ సిటీలో చూసుకుంటే చిరుజల్లులు కురిసే అవకాశం కనిపిస్తుంది. సో మెయిన్ సిటీకి అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అవుట్స్కట్ రీజన్స్కి అలానే ఉత్తరాంధ్రలో అన్ని జిల్లాలు కూడా ఎక్కువగా మనకి థండర్ స్టార్మ్స్ ఈరోజు ఈవినింగ్ సమయం నుంచి ఉండే అవకాశం అయితే మనకి చాలా అధికంగా కనిపిస్తుంది. ఇటు గోదావరి ప్రాంతం చూసుకుంటే మనకి కాకినాడ జిల్లా, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా మనకి వెస్ట్ గోదావరి, ఏలూరు ఈ తదితర ప్రాంతాల్లో మనకి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు. కోనసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా విజయవాడ, గుంటూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు ముఖ్యంగా రాత్రి సమయంలోని రేపు తెల్లవారుజాము సమయంలో చూసే అవకాశం అయితే మధ్యాంధ్రలో కనిపిస్తుంది. అక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా కనిపిస్తుంది. అంటే ఇంకా మనకి నెల్ కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు నెల్లూరులో కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది లోపల భాగాల్లో. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని లోపల భాగాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. నంద్యాల, కర్నూలు బెల్ట్లో కూడా ముఖ్యంగా తూర్పు కర్నూలు, అదేవిధంగా నంద్యాలలోని కొన్ని ప్రాంతాల్లో, తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా కడప కావచ్చు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు తదితర ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలే ఉంటుంది. తిరుపతిలో కూడా మనకి ఓ మోస్తరు వర్షం నమోదయ్యే అవకాశం అయితే తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్యాంధ్ర జిల్లాల్లో మెయిన్గా వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. ముఖ్యంగా చెప్పుకుంటే సాయంకాలం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు ఈ యొక్క వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే మనకి చాలా ప్రాంతాల్లో కనిపిస్తుందండి. ఇటు తెలంగాణ విషయానికి వస్తే వచ్చే ఇరవై నాలుగు గంటలు తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు విస్తారంగా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అదేవిధంగా నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్తో పాటుగా మనకి రామగుండం, ములుగు, పెద్దపల్లి, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా కరీంనగర్ జిల్లాతో వరంగల్, ఖమ్మం, సూర్యాపేట ఈ తదితర ప్రాంతాలు అంటే ఉత్తర ఈశాన్య తెలంగాణ, ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి భారీ నుంచి సారీ భారీ వర్షాలే ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం మనకి మోస్తరు వర్షాలు, అంటే ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉత్తర మరియు తూర్పు తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇంకా హైదరాబాద్తో సహా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్, అదేవిధంగా మనకి మధ్య తెలంగాణ జిల్లాలో కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా యాదాద్రి భువనగిరి, నల్గొండ, నారాయణ దక్షిణ తెలంగాణ జిల్లా నరపై నారాయణపేట, గద్వాలు, వనపర్తి, నాగర్ కర్నూలు ఈ తదితర జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల నాలుగు గంటల్లో మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మధ్యాహ్నం సమయం నుంచి కొంచెం వాతావరణం మారుతూ ఇప్పుడు ప్రజెంట్ ఎండగానే ఉంటుంది చాలా ప్రాంతాల్లో. ఎండగా ఉన్నప్పటికీ మధ్యాహ్నం నుంచి వాతావరణం మారి చాలా ప్రాంతాల్లో మనకి రాత్రికాల సమయంలో వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు తెల్లవారుజాము సమయం వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చెప్పుకుంటే ఉత్తర ఈశాన్య, ఉత్తర తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా ఉత్తర గోదావరి, మధ్యాంధ్ర జిల్లాలో మనకి ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల నాలుగు గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇదండి ప్రజెంట్ రాగల నాలుగు గంటల వాతావరణ ఫోర్కాస్ట్. అయితే అదేవిధంగా ఈ యొక్క ఉపరితల ఆవర్తనం రేపు అల్పపీడనంగా మారుతున్నందున మనకి రేపటి నుంచి కూడా సెప్టెంబర్ ఐదు వరకు కూడా, ఈరోజు సెప్టెంబర్ ఒకటి, సెప్టెంబర్ ఐదు వరకు కూడా మరింత వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. That's all for now అండి. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి సబ్స్క్రైబ్ చేయండి. రానున్న రోజుల్లో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. నా ఛానల్ అప్డేట్స్ మీకు ఎంతో యూస్ఫుల్ అవుతాయని నేను ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.